చూడండి మా మామయ్య వాళ్ళందరూ, వీళ్ళందరూ మా మామయ్య వాళ్ళు. ఇదిగో టెంట్ వేస్తున్నారండి, టెంట్. ఇదిగో ఇదిగో వచ్చారు అందరూ.
హలో వెంకటరావు గారు ఎక్కడ ఇక్కడ రావాలి.
ఇదిగోండి మా వాళ్ళు. హాయ్. ఇదిగోండి ఈ పెద్ద మా ఆడపడుచు, ఈమంత గోళ ఇంకెక్కడా ఉండదండి. సాయి ఏంది లేట్గా వచ్చావు?
నేను ఇందాకే వచ్చా. అమ్మాయికి బిస్కెట్లు కోసం.
సే హాయ్ చెప్పు మా ఛానల్కి, హాయ్ చెప్పు మా ఛానల్కి, హాయ్ చెప్పు.
ఎవరు యూట్యూబ్ ఛానల్. హాయ్ హాయ్ కట్ చేసే కాదే నన్ను.
మావయ్య అన్న హాయ్ చెప్పండి. బాయ్. వీడియో కాల్ కాదు. నవ్య హాయ్ చెప్పు.
స్నేహ ఇందాక తీసావుగా.
చిన్న చిన్న ఆగు, భూలక్ష్మి లేదు ఇక్కడ. అదిగోండి బయట టెంట్ వేస్తున్నారు, టెంట్లు వేస్తున్నారు. అదిగో కార్లో దిగుతున్నారు ఇప్పుడే వచ్చేవాళ్ళు. ఇంకా లేటుగా లేటుగా లేటెస్ట్గా వస్తున్నారండి, లేటుగా లేటెస్ట్గా వస్తున్నారు. అదిగో మా చిన్న ఆడపడుచు వస్తుందండి. అదిగో వాళ్ళ బాబుని తీసుకొని. హాయ్ అత్తయ్య చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. శ్రీక్షి హాయ్ చెప్పు. అఖిల్ బాబు హాయ్ చెప్పయ్యా.
Don't talk, no talk.
Don't talk అంటే లేదు, హాయ్ చెప్పాలి. Say hi. ఇక అమ్మాయి చూడండి, ఈ అమ్మాయిని ఎక్కువ చూపిస్తున్నామంటే ఈ అమ్మాయికి ఏదో టాలెంట్ ఉందని మీకు అర్థం అండి.
Hello, this is my family.
ఎక్కువ చూపిస్తున్నామంటే మీరు.
This is my this is my family. My family so wonderful and joyful family.
ఇదిగోండి మా మరిది గారు వచ్చారు. హాయ్ చెప్పు మరిది గారు. ఇదిగోండి మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి.
మా ఆడపడుచు అబ్బాయి.
ఇందాకే చెప్పేసా, ఇంట్రడక్షన్ అయిపోయింది.
బాగా
హాయ్ చెప్పు అబ్బాయి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్. ఎవరు ఎవరన్నారు?
హాయ్ చెప్పు తేజ. చెర్రీ హాయ్ చెప్పు చెర్రీ.
నాయనమ్మ
ఏదో నీ పుట్టినరోజు పెదనానికి
విజయనాయనమ్మ బయలుదేరమ్మ కుమార్ నాయనమ్మ.
ఫోటోలు తీయండి, ఫోటోలు తీయండి. I love you అని చెప్పు, నువ్వని చెప్పు, నువ్వని చెప్పు. Mike mike mike.
ఆగు, ఆగు. మైక్ రాని, మైక్ రాని.
కార్యక్రమం కానివ్వండిరా.
నీకు ఐలే నీకు ఐలేదు చెప్తాక కార్యక్రమం.
మాకు తీసేసేయండిరా.
నువ్వు ఎట్లా ఇచ్చాడు, ఎట్లా ఇచ్చాడు?
ఎన్ని కెమెరాలు ఉన్నాయో చూడు మనకి. కెమెరాలు ఎన్ని ఉన్నాయో చూడు. ఎన్ని యాభై కెమెరాలు ఉన్నాయి.
హలో, కుమారాము గారు మాట్లాడతారు, రెండు నిమిషాలు.
బావా బావా బావా,
వాళ్ళు జాలి చేసేసి మూడే మూడు వందలు ఉంది.
ఎక్కడ మా దేంట్లో తీసుకున్నారక్క?
మీకు ఏం ఏదైనా రెండు వేల రూపాయలు దాకా తొడవాలి.
ఎవరయ్యాలి? సీను బావా ఏం పెద్ద కోళ్ళు డ్యాన్స్ వెయ్యాలా? తేజ ఇటు తిరుగు. జీవితం జీవితం నేర్పిన పాఠం మనిద్దరం కూడా. అమ్ములు ఏందమ్మా బుజ్జి తల్లి ఎందుకే లచ్చ కుప్పే ముట్టి తీయద్దా? ఫస్ట్ అదే కదా. నిన్న అసలు ఇట్లా
తింటం తీస్తున్నారేమో.
ఏతే అంటే వేయండి, లేకపోతే లేదు పడుకోండి.
బావా
ఊరేసి
అమ్మాయికి బాగాలేదు బావా, అమ్మ దగ్గర
ఇదిగో ఈ అమ్మాయి చేత డ్యాన్స్ వేపిస్తున్నాం ఫస్ట్. ఈ అమ్మాయి చాలా బాగా డ్యాన్స్ వేస్తుందండి, బాగా వేస్తుంది. సూపర్ సూపర్ వేసింది. మూడోసారి, నాలుగోసారి ఇది తీసేసుకుంటాం.
వెయ్యి సార్లు అడిగినా రాదు.
హలో నాగపద్మ వచ్చేసి వీడియో కాల్ కాదు,
బావా వీడియో కాల్ కాదు బావా, వీడియో బావా.
బిగిన్ చేయాలి పాట.
డాన్స్ వేయమంటావా
ఊ అంటావా మామ, ఊ అంటావా మామ.
మామ? ఊహు అంటావా? అక్క వీడియో కవర్ చేస్తున్నావు అక్క.
ఏ అమ్మా Come here. అమ్మో
ఇదేం చీకటి
రేయ్ అమ్మో కమ్.
చీకట్లో తీస్తున్నట్టుంది.
కొంచెం రాండి.
Please subscribe to
ఏం చేసి మన కదా.
Please subscribe to Thodi Kodallu channel.
Come here. అమ్మో పెట్టిన మన కదా. మనం ఏం చేసినట్టే.
చీకట్లో ఉన్నట్లుంది అక్క, చీకట్లో ఉన్నట్లుంది.